STUDIO4NEWS కి స్వాగతం. దేశంలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా మే 20న జరగాల్సిన సార్వత్రిక సమ్మె జూలై 9కి వాయిదా. సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్. భారతదేశంలోని ఈ దేశ కార్మికులకు, కర్షకులకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు ప్రమాదకరమైనటువంటి 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ జాతీయ స్థాయి ట్రేడ్ యూనియన్ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఈ నెల 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చి వేల సంఖ్యలోని దేశ ప్రజలు ఎక్కడెక్కడ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పడం జరిగింది. కానీ భారతదేశంలోని నెలకొన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఈ నెల అంటే మే 24 జరగాల్సిన సార్వత్రిక సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేస్తూ జూలై 9 నాడు ఈ సమ్మెను జరపాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో కార్మికులు, రైతులు, కర్షకులు ఈ విషయాన్ని గమనించి జూలై 9న జరిగే ఈ సార్వత్రిక సమ్మెలో తమరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ మోడీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరంతరం పోరాటాలు చేయాలని పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయంలోని నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో సిఐటియు జిల్లా నాయకులు ఎస్ వెంకట్ గౌడ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొత్త నరసింహులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు మే 20 తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సిఐటి ఆధ్వర్యంలో ఉండింది. దాన్ని ఆల్ ఇండియా కమిటీలు సిఐటియుతో పాటు ఇతర కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి మే 20 సమ్మె చేయాలనుకున్నారు. కానీ ఈరోజు దేశంలో ఉన్న భౌతిక పరిస్థితులు, వాతావరణము ఒక ఉద్వేగపూరితమైనది ఉన్నది కాబట్టి ఈరోజు సమ్మెను వాయిదా వేయాలని చెప్పేసి ఆల్ ఇండియా కమిటీలో నిర్ణయం చేసినాయి. కాబట్టి కామారెడ్డి జిల్లా కార్మిక వర్గానికి, ఇతర రైతాంగానికి, వ్యవసాయ కార్మిక వర్గానికి అందరూ కూడా తెలియజేసేది అంటే మే 20 నాడు, ఈ నెల 20 నాడు జరిగే సమ్మె, సార్వత్రిక సమ్మెను జూలై 9కి వాయిదా వేస్తున్నారు. కాబట్టి జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మేము అన్ని సంఘాల తరఫున, సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల తరఫున కామారెడ్డి జిల్లా కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, వ్యవసాయ కార్మిక వర్గాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.